తిరుమలాయపాలెం మండలం జల్లేపల్లి గ్రామంలో విష జ్వరాలతో బాధపడుతున్న రోగులను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ సోమవారం ఉదయం పరామర్శించారు. సంబంధిత అధికారులకు సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. గత 10 సంవత్సరాలు పాలించిన ప్రభుత్వం కనీస మౌలిక వసతులు కల్పించలేదని, ఏ గ్రామానికి వెళ్లినా మౌలిక వసతులపై దరఖాస్తులు వెల్లువెత్తుతున్నాయని తెలియజేశారు. ఇచ్చిన మాట ప్రకారం పేదవారికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కోసం వీలైనంత తొందరగా నిధులు మంజూరు చేయిస్తామన్నారు. ధనిక రాష్ట్రం అని చెప్పుకున్న గత ప్రభుత్వం మౌలిక సదుపాయాల కల్పనతో విఫలమైందని అన్నారు. గ్రామాలను తీర్చిదిద్దే బాధ్యత ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుందని వెల్లడించారు.
ఏంటి భర్త
సీతారాములు, సీతారాములు మేడం.
వైద్యం చేస్తారు.
ఫ్యాన్ ఫ్యామిలీ వస్తా, ఫ్యాన్ మంచి.
కూర్చోక్క. ఎట్లుందా? ఎట్లుందక్క? జ్వరం బాగుంది. నేనున్నా పో.
మనకు సీనన్న ఉన్నాడు, ఏం కాదు. డాక్టర్లు కూడా అబ్జర్వేషన్, ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ అన్నారు, వస్తారు.
షుడ్ అయితే తప్ప హాస్పిటల్ షిఫ్ట్ చేయకండి, ఇక్కడే చేయండి ట్రీట్మెంట్. అంటే వాళ్ళకి హోమ్లో ఉన్న కంఫర్ట్ ఇవ్వాలి.
బిల్డింగ్.
అది కరెక్ట్ అనుకుంటున్నాను. సిచ్యువేషన్ is not good అన్నప్పుడు అప్పుడు థింక్ చేయండి తప్ప. ఏంటంటే కలెక్టర్ గారు
అంటే వాళ్ళు స్ప్రెడ్ అవ్వకుండా, ఏమన్నా స్ప్రెడ్ అవ్వకుండా తీసుకెళ్తే కానీ అదొక్కటే మేడం. అయితే సార్ అన్నట్టు ఇంట్లో పెట్టి డాక్టర్.